Welcome to N S News. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
పూతలపట్టు ప్రభాకర్ ఆధ్వర్యంలో తిరుపతిలో జరిగినటువంటి ప్రత్యేక హోదా ఆంధ్రులకని పూతలపట్టు నియోజకవర్గం నుంచి స్వచ్ఛందంగా సుమారు ఐదు వేల మందికి పైగా ఇక్కడ నుంచి ప్రజలు తరలి వెళ్లారు. ఈ ప్రపంచాన్ని చూస్తుంటే పూతలపట్టు నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ విజయకేతనం ఎగిరేస్తుందని ప్రజల్లో ఒక బలమైనటువంటి నమ్మకం కుదిరింది. కనుక ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీని కోరుకుంటున్నారు. కాంగ్రెస్ పార్టీ గెలిపించాలని, దీనిని ఎవరూ ఆపలేరని, ఫ్యాన్ పార్టీ గాని, సైకిల్ పార్టీ గాని, గ్లాస్ పార్టీ గాని ఇక్కడ పూతలపట్టు నియోజకవర్గంలో తిరస్కరించి కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని, గెలుస్తుందని అధిష్టానం ఆదేశిస్తే పోటీ చేశారు. పూర్తి చేయడానికి పూతలపట్టు ప్రభాకర్ సిద్ధంగా ఉండాలని ఈ సందర్భంగా మీడియా మిత్రులతో మాట్లాడుతూ తెలియజేశారు.